హనుమకొండలో ఒక తండ్రి తీసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడు కొడుకులకి ఒక విధంగా పెద్ద షాక్ అని చెప్పొచ్చు. అంటే అది ఒక ఆదర్శం కావచ్చు. అందరు కొడుకులు భయపడకపోయినా ఆస్తులు ఉన్నటువంటి కొడుకులు అయితే భయపడే అవకాశాలు ఉంటాయి, తండ్రుల దగ్గర ఆస్తులు ఉంటాయి. హనుమకొండలో శ్యామ్ సుందర్ అనే ఒక మాజీ ఎంపీపీ తన భార్య చనిపోయిన తర్వాత తన కొడుకు ఏమొచ్చేసి రంజిత్ రెడ్డి తనని పూర్తిగా పట్టించుకోవడం మానేశాడు. అంటే అంతకుముందు కూడా తన భార్య ఉన్నప్పుడు, అంటే తన తల్లిదండ్రులు ఇద్దరు ఉన్నప్పుడు కూడా పట్టించుకోలేదు కొడుకు. కాకపోతే ఒకరికొకరు తోడుగా ఉండేవాళ్ళు. ఎప్పుడైతే భార్య చనిపోయిందో ఆయన ఒంటరి వారు అయిపోయారు. కొడుకు ఆదరించి తన కుటుంబం దగ్గర పెట్టుకుంటే ఆయనకి ఆ ఒంటరితనం పోయేది. కానీ కొడుకు ఆదరించలేదు. పైగా తన దగ్గర ఉన్నటువంటి కొంత ఆస్తిని తన పేరు రాయించుకుని ఆయనపై దాడి కూడా చేయించాడు. చివరికి విసిగిపోయినటువంటి ఈయన ఏం చేశాడంటే ఆ ఉన్న 3 ఎకరాలు 3 కోట్ల విలువ చేస్తుందంట, దాన్ని ప్రభుత్వం పేరు రాసేసి నా భార్య పేరున కాలేజీ కానీ స్కూల్ కానీ కట్టించి అందులో పేద విద్యార్థులు చదివించండి అని వీలునామా రాసేశారు. వీలునామా రాసేసి ఇప్పుడు కొడుక్కి షాక్ ఇచ్చాడు. మరి ఇప్పుడు కొడుకు దీన్ని ఏం చెప్తాడో తెలియదు, కానీ ఇంకా ఇది కోర్టులో ఒక విధంగా చెప్పాలంటే కోర్టుకు వెళ్తాడు, తర్వాత తన ఆస్తిని తను తీసుకోవడానికి ప్లాన్ చేస్తాడు. ఎందుకంటే ఇక్కడ లాయర్లు ఉన్నారు ఆ విధంగా, మళ్ళీ ప్రభుత్వం నుంచి తీసుకోవడానికి లాయర్లు అయితే ఉన్నారు. మరి ప్రభుత్వ అధికారులు వీళ్ళు ఏం చేస్తారో తెలియదు. బహుశా ఇంకా ఆయన్ని ఇంకే ఏ విధంగా భయపెడతాడో ఇంకా తెలియదు. కొడుకు సామాన్యంగా వదిలేడు కదా, తనను బెదిరించి భయపెట్టి హత్యలకు కూడా వెనకాడరు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు కూడా వస్తాయి. అయితే ఆయన చేసినటువంటి పనిని మాత్రం అందరూ ప్రశంసిస్తున్నారు, హర్షిస్తున్నారు. చాలా కరెక్ట్ అయినటువంటి పని చేశావు, కొడుక్కి మంచిగా బుద్ధి చెప్పావని చెప్తున్నారు.